పేరెంట్స్ది చాలా ఉంటుంది. అరే వాడు పోయిండంట, వీళ్ళ అమ్మాయి పోయిందంట అమెరికాకి, ఆమె పోయిందంట, యూకే పోయిందంట, ఈమె ఇటు పోయిందంట, అమెరికా ఎటు పోయినా పోయినరు, బయట దేశానికి పోయినరు, నువ్వు కూడా పో. యాక్చువల్గా మేము ఎందుకు యుఎస్ ప్రిఫర్ చేసుకున్నాం, అసలు ఎందుకు రావాల్సి వచ్చింది అమెరికాకి అనేది చెప్తాను. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు రండి. ఇక్కడ రెసిషన్ నడుస్తుంది, జాబులు లేవు, అంత ఫాల్తు. అంటే ఓ 40 లక్షలు 50 లక్షలు అప్పు చేసి ఇక్కడికి వచ్చే బదులు మీరు మంచిగా హ్యాపీగా రాజాలాగా బతకొచ్చు ఇండియా. హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో నా గెటప్ చూస్తే ఈరోజు శుక్రవారం అండి. నాకు కొంచెం పూజ అవన్నీ అయినాయి, పసుపు బొట్టించుకోవడాలు అవన్నీ, అందుకే నేను ఈ గెటప్లో ఉన్నా. సో చేంజ్ చేసుకునే ముందే ఈ వీడియో ఇలానే వీడియో చేస్తే అయిపోతుంది కదా అన్నట్టుగా చేస్తున్నా. సో నేను మాట్లాడే టాపిక్కి దీనికి సంబంధం లేదని కమెంట్లు ఏం చేయొద్దు, నేను ఎలా ఉంటే అలానే చేస్తాను. ఓకే, సో అది పక్కన పెట్టేస్తే టాపిక్ ఏంటి అంటే, సో పార్ట్ 1లో చెప్పినట్టు మేము ఎందుకు రావాల్సి వచ్చింది అమెరికాకి, చాలామంది ఎలాంటి సిచ్యువేషన్స్లో వస్తారు, అమెరికాని ఎందుకు చూస్ చేసుకుంటారు అనేది ఈ వీడియోలో మాట్లాడతాను. ఓకే, సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's get into the video. మేము ఎందుకు వచ్చాం అనే దానికంటే ముందు అసలు అమెరికాని ఎందుకు చూస్ చేసుకుంటారు స్టూడెంట్స్? ఫస్ట్ థింగ్ నేను చెప్పనా, అమెరికాని ఎందుకు చూస్ చేసుకుంటారో, ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం, చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం. వాళ్ళు పోయారు, వీళ్ళు పోయారు, వీళ్ళు పోయారు, వాళ్ళు పోయినరు, మనం కూడా పోదాం అనేది బాగా ఫిక్స్ అయిపోతారు. అండ్ మనం ఎట్లయితే ఇంటర్లో ఇట్లా ఎంపీసీ బైపీసీ అనేది మైండ్గా ఎట్లా ఫిక్స్ అయిపోతామో బ్లాంక్గా అట్లా అన్నట్టు, అయితే ఇంజనీరింగ్ లేకపోతే డాక్టర్ లేకపోతే ఇంకేదో ఇంకేదో అంతే తప్ప వాళ్ళకంటూ వాళ్ళకు ఒకటి ఇంట్రెస్ట్ ఉండి దీంట్లో పోతే ఆపర్చునిటీస్ వస్తాయో లేదో అనేది భయం, ఫస్ట్ థింగ్ భయం. సో అందరూ ఇలా పోతున్నారు, బీటెక్ చేస్తున్నారు, ఇంజనీరింగ్ చేస్తున్నారు, జాబులు కొడుతున్నారు, బైపీసీ తీసుకుంటున్నారు, డాక్టర్లు అవుతున్నారు, ఏదో ఒకటి డెంటిస్టో ఏదో ఒకటి ఫీల్డ్లోకి సెలెక్ట్ చేసుకుంటున్నారు. సో అలా ఆల్రెడీ అవుతున్నారు కాబట్టి దాని మీద గట్టి నమ్మకంతో ఆ పాత్నైతే చూస్ చేసుకుంటారు. సో అమెరికాకి ఎందుకు రావాలనుకుంటారు? ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్తోనే రావాలనుకుంటారు. సెకండ్ థింగ్ పేరెంట్స్ది చాలా ఉంటుంది. అరే వాడు పోయిండంట, వీళ్ళ అమ్మాయి పోయిందంట అమెరికాకి, ఆమె పోయిందంట, యూకే పోయిందంట, ఈమె ఇటు పోయిందంట, ఏ దేశమైనా పోనీ, యూరప్ కానీ యూకే కానీ లండన్ సారీ ఆస్ట్రేలియా అమెరికా ఎటు పోయినా పోయినరు, బయట దేశానికి పోయినరు, నువ్వు కూడా పో అనేది ఒకటి పేరెంట్స్ ఒకటి మైండ్లో వేస్తారన్నట్టు, అదొకటి. ఇంకా దేనికి, అరే ఇక్కడ ఎంత కష్టపడ్డా అసలు ఫలితం ఉంటలేదు, అక్కడికి పోతేనన్నా ఏదన్నా ఫలితం ఉంటుంది, పైసలన్నీ వెనుకకేసుకోవచ్చు అని ఒకరు. ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్, ఫైనాన్షియల్గా కమిట్మెంట్స్ ఉన్న వాళ్ళు పోతారు కొంతమంది. ఓకే, యాక్చువల్గా మేము ఎందుకు యుఎస్ ప్రిఫర్ చేసుకున్నాం, అసలు ఎందుకు రావాల్సి వచ్చింది అమెరికాకి అనేది చెప్తాను.
మా హస్బెండ్ది యుఎస్ IT job అండి. సో యుఎస్ కంపెనీకే వర్క్ చేస్తాడు. సో that America టైమింగ్స్లోనే వర్క్ చేయాల్సి వస్తుంది అన్నట్టు. నా పెళ్ళైనప్పటి నుంచి he is working in night shifts అన్నట్టు ఇండియాలో. సో నా పెళ్ళైనప్పుడు కొత్తలో నేను అన్నాను, ఎందుకు ఈ నైట్ షిఫ్ట్స్, డే షిఫ్ట్కి మారొచ్చు కదా అని అనుకున్నాడు. కానీ డే షిఫ్ట్లోకి మారాలి అంటే శాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి. యుఎస్ బేస్డ్ కంపెనీస్కి ఇండియన్ బేస్డ్ కంపెనీస్కి కంపేర్ చేస్తే శాలరీస్ చాలా తక్కువ ఉండడంతో, దానికి తోడు ఇలాంటి కమిట్మెంట్స్ అంటూ చాలా ఉంటాయి కదా, ఫైనాన్షియల్గా కొన్ని కమిట్మెంట్స్ ఉండడం, అండ్ మనకి శాలరీ వచ్చిందంటే ఆటోమేటిక్గా కమిట్మెంట్స్ని కూడా అలాగే ఫిక్స్ చేసుకుంటాం కదా, హోమ్ అని, కార్ అని, పిల్లల ఫీజ్ అని అట్లా. సో అట్లా చాలా కమిట్మెంట్స్ ఉండడం వల్ల యుఎస్ శాలరీకి ఫిక్స్ అవుతూ కమిట్మెంట్స్ బేస్ చేసుకొని ఉండడంతో, అండ్ ఇంకొకటి ఏంటంటే ఎంత మేము కష్టపడ్డా సరే మాకు అటు సైడ్ అయినా, మా అమ్మ వాళ్ళ సైడ్ అయినా, ఇటు సైడ్ అయినా ఏమైనా సపోర్ట్ ఉందా అంటే వాళ్ళకి ఆస్తుల రూపంలో ఉన్నాయి, కానీ ఆస్తులు నమ్ముకొని మేము కూర్చొని తినలేము, అది తీసుకొని డే షిఫ్ట్లోని చేసుకోవచ్చు అనే థాట్ అయితే మాకు ఒకసారి వచ్చింది. కానీ వాళ్ళని అడగడానికి కూడా మాకు ధైర్యం రాలేదు. అంటే ఇండిపెండెంట్గా వర్క్ చేస్తూ ఉన్నాం కాబట్టి, నేనైనా మా హస్బెండ్ అయినా చాలా ఇండిపెండెంట్గా ఉంటాం. సో నేను అసలు మా హస్బెండ్ని మనీ అడగను అంటే మీరు నమ్ముతారా? నేను అస్సలే అడగను. నా మనీ నేనే ఖర్చు పెట్టుకుంటాను. ఆయన ఏదైనా గిఫ్ట్లు అట్లా ఇస్తే అది కూడా చాలా తక్కువ చేస్తాను. కానీ అఫ్కోర్స్ ప్రేమ ఉంటుంది, గోల్డ్ అదో ఇదో మేము తీసుకుంటాం. కానీ మోస్ట్లీ నేను అడగను. I am independent. నేను ఇప్పటికీ ఇండిపెండెంట్ లాగానే ఉందాం అనుకుంటున్నాను. నేను ఎప్పుడైతే ఇండియాలో జాబ్ క్విట్ చేద్దామని అనుకుంటున్నానో అప్పుడు నేను చాలా ఆలోచించి డెసిషన్ తీసుకున్నాను. నా బ్యాంక్లో నేను జాబ్ చేసిన డబ్బులన్నీ అట్లా బ్యాంక్లో ఫిక్స్ చేసుకొని, కొన్ని ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకొని అప్పుడు నేను డెసిషన్ తీసుకున్నా, okay I want to quit, let's take some break అని ఇండియాలో అప్పుడు జాబ్ మానేసిన. అది కూడా నేను మనీ సేవ్ చేసుకున్న తర్వాతనే ఆలోచన వచ్చింది నాకు. సో ఇలాంటి మెంటాలిటీస్ మా ఇద్దరివి. అట్లాంటి మెంటాలిటీస్ ఉండి పేరెంట్స్ని అడిగి సరే ఎంతో కొంత తీసుకొని బ్యాంకులో వేసుకొని తర్వాత డే షిఫ్ట్ చూద్దాము అనే థాట్ మాకు రాలేదు. వచ్చినా ఇంప్లిమెంట్ చేయలేదు ఒకటి. సో అట్లా night shift, night shift, night shift కంటిన్యూస్గా ఇప్పటికీ 15 ఇయర్స్ నుంచి ఆయన నైట్ షిఫ్ట్సే చేస్తున్నాడు. దానివల్ల ఎలా ఉండేదంటే మా పండుగలకి మార్నింగ్ లేవడానికి ఉండదు ఆయనకి, నేనే అన్ని పనులు చేసుకోవాలి. మా బాబుకి అయితే పేరెంట్ టీచర్ మీటింగ్స్ అయినా ఆయనకు సంబంధించింది ఏదైనా నేనే స్కూల్కి వెళ్ళేదాన్ని. ఏ ఫంక్షన్స్కి వాటికి వీటికి అటెండ్ అవ్వడానికి ఉండదు, ఎందుకంటే నైట్ పడుకొని మార్నింగ్ నెక్స్ట్ డే మధ్యాహ్నం 12కి 1కి అట్లా లేవడం జరుగుతుంది. సో ఇలాంటి డిస్టర్బెన్స్తో పాటు చాలా ఎఫెక్ట్ అయ్యేది హెల్త్. అరే ఏంటి ఇది ఎఫెక్ట్ అవుతుంది, సరే మనము అప్పుడు నేను అన్నాను కదా ఇదంతా కాదు, ఈ జాబ్ ఏదో మనము అమెరికాలో ఉన్న యుఎస్ఓ, యూకే, ఆస్ట్రేలియా ఎటన్నా వెళ్ళిపోదాం, వేరే దేశానికి పోదాం, వెళ్ళిపోయి కష్టపడదామని అన్న తర్వాత ఎట్లా వెళ్తాం? అయితే ఆఫీస్ వాళ్ళు తీసుకుపోవాలి, లేకపోతే స్టూడెంట్ వీసా లాగా వెళ్ళాలి. సో నేను ఆఫీస్ వాళ్ళు పంపించే సిచ్యువేషన్ ఎక్కడ మాకు కనబడలేదు. సరే తర్వాత ఏమనుకున్నాం, స్టూడెంట్ లాగా వెళ్ళిపోదాం, ఏం కాదు మా అంటే 2 years యూకేలోకి పోతే 1-2 ఇయర్స్లో అయిపోతుంది, అమెరికాకు పోతే ఓ 3-4 ఇయర్స్, మనం వెంటనే టకటక చేసేసుకొని మళ్ళీ జాబ్ లేదన్నా ఎక్కొచ్చు అని అంటే మా హస్బెండ్ అస్సలే ఒప్పుకోలేదు. లేదు, ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని నేను మళ్ళీ నా కెరియర్ని ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి చదువుతో అని అంటే నాకు నచ్చలేదు. అయితే ఆఫీస్ వాళ్ళు పంపిస్తే పోదాం, లేకపోతే వద్దు ఇక్కడే ఉందాం, ఇట్లనే బతుకుదాం, మా అంటే ఒక 50 ఇయర్స్ వరకు బతుకుదాం, తర్వాత రిటైర్మెంట్ లాగా తీసుకొని ఈ ఎల్ఐసిలో వేసుకున్నాం కదా ఆ మనీతో ఏదో కూర్చొని సెటిల్ అయిదాం, అప్పటి వరకు ఆయన్స్ పెరుగుతాడు వాడు అందుకుంటాడు అనే ఆలోచన ఉండే. అట్లా ఫిక్స్ అయిపోయి ఇక డే షిఫ్ట్కి వెళ్ళిపోలేదు. నేను డే షిఫ్ట్ అయినా తను నైట్ షిఫ్టే వర్క్ చేసేది అన్నట్టు. ఇదంతా చాలా బాధ అనిపించేదంటే అసలు నేను ఆయంచ్ మా హస్బెండ్ ఇలా టైం స్పెండ్ చేయకుండా, నైట్ కలిసి పడుకోకుండా, మేము ఇద్దరం ఒక పక్కన, ఆయనేమో ఆఫీస్ పని చేసుకుంటూ ఆఫీస్కి వెళ్ళి వస్తూ, ఇదంతా చాలా బాధ అనిపించేది. మా హస్బెండ్కి ఆఫీస్ నుంచి ఒక ప్రపోజల్ వచ్చింది, మెక్సికోకి వెళ్ళిపోవాలి అని. మెక్సికోకి వెళ్ళిపోవాలి కానీ not with family, నువ్వు ఒక్కడివే వెళ్ళాలి, అది షార్ట్ టర్మ్ కాంట్రాక్ట్ అని అన్నారు. అంటే ఓకే, ఫస్ట్ అయితే నేను వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయిన తర్వాత ఫ్యామిలీని ఎట్లనైనా తీసుకోవచ్చు, తీసుకొని వెళ్ళిపోవచ్చు అని అనే ప్లాన్లో ఓకే అని స్టాంపింగ్కి వెళ్ళిండు. స్టాంపింగ్ మెక్సికో స్టాంపింగ్ పడింది. ఆల్రెడీ వీళ్ళు ఇద్దరు ముగ్గురు మేనేజర్స్ని పంపిండ్రు. మా హస్బెండ్ is a manager. A company అనేది నేను తర్వాత చెప్తాను ఫ్యూచర్ వీడియోస్లో. సో ఆయన మేనేజర్ అన్నట్టు. ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ వెళ్ళారు, ఉంటున్నారు, వాళ్ళు ఫ్యామిలీస్ని కూడా తెచ్చుకున్నారు. వాళ్ళతో మేము మాట్లాడినాం ఫ్యామిలీస్తోని, ఎలా ఉంది ఏంటి అంటే ఏం లేదు ఇక్కడ చాలా బాగుంటుంది అని అన్న తర్వాత ఓకే ఫస్ట్ నువ్వు వెళ్ళిపో, 6 నెలలే కదా నువ్వు వెళ్ళిపో, తర్వాత మమ్మల్ని తీసుకొని పోదులే, ఈ నైట్ షిఫ్ట్స్ కంటే డేలో అందరం కలిసి టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది కదా, ఆరోగ్యం బాగుంటుంది అని అనుకొని సరే నువ్వు వెళ్ళు అని అన్నాక స్టాంపింగ్ పడ్డది. స్టాంపింగ్ పడ్డాక పెద్ద అదేంటి అంటే ఆఫీస్ వాళ్ళు సడన్గా చెప్పారు, లేదు కాంట్రాక్ట్ ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోయింది, ఇప్పుడు మీరు వెళ్ళే నీడ్ ఏం లేదు, అవసరం ఏం పడలేదు, సో మీరు ఉండాలి, నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు అని అన్నారు. కామ్గా మా జాబ్ మేము చేసేసుకుంటే ఆఫీస్ వాళ్ళు కొత్త కోరికనైతే పెట్టిండ్రు కదా మైండ్లో, సరే పెట్టినాకనైనా తీసుకుపోతారా అంటే తీసుకుపోలేదు. అరే ఏంటిది చి బ్యాడ్ లక్ అని అనుకున్నాం. మళ్ళీ యథావిధి మళ్ళీ మేము పనులు చేసుకుంటూ ఉన్నాం. అండ్ నేను ఎందుకు జాబ్ క్విట్ చేశాను అది నేను ఆల్రెడీ వీడియోలో పెట్టాను, మీరు ఇంకా చూడకపోతే ఆ పాత వీడియో వెళ్ళి చూడండి. సో తర్వాత నేను జాబ్ క్విట్ చేసిన, ఇక వద్దురా బాబు అని, నాకు కంటిన్యూస్గా వర్క్ చేయడం వల్ల ఇక ఎందుకు కొంచెం బ్రేక్ తీసుకుందామని నేను మానేసిన. మానేసిన తర్వాత విత్ ఇన్ నేను నవంబర్లో మానేసిన, మాకు డిసెంబర్లో ఆఫీస్ నుంచి ప్రపోజల్ వచ్చింది. ఏమని అంటే మీరు యూఎస్కి వెళ్ళాలి, అక్కడ ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, నువ్వు వెళ్ళి చూసుకోవాలి అని అన్నారు. విత్ ఫ్యామిలీ, ఈసారి విత్ ఫ్యామిలీ.
ఓ వావ్ అని అనుకున్నాం. కానీ ఎంత వావ్ అనుకున్నా మళ్ళీ తర్వాత వీళ్ళు ఏం పెద్ద బాంబు వేస్తారో కంపెనీ వాళ్ళు అనే అదొక భయం చాలా ఉండే. సో తర్వాత స్టాంపింగ్ అయిపోయింది, మేము వచ్చేసినాం. సో మాకు డిసెంబర్లో ప్రాసెస్ స్టార్ట్ చేస్తే మాకు మేలో అయింది అన్నట్టు, మార్చ్లో అయింది మాకు స్టాంపింగ్. అంటే అన్ని మంత్స్ స్లాట్స్ దొరికి బయోమెట్రిక్ వీసా ఇంటర్వ్యూ అన్నీ అయ్యేసరికి మాకు ఇంత మార్చ్ వరకు టైం పట్టింది అన్నట్టు. మేలో మేము ఇటు వచ్చేసినాం అన్నట్టు. మాకు వీసా ప్రాసెస్ అదంతా నేను వేరే వీడియోలో చెప్తా. సో మేము ఎందుకు రావాల్సి వచ్చింది అంటే ఇందుకు. ఓకే, సో వచ్చిన తర్వాత మా జాబ్లో ఓకే మేము ఉంటాం పక్కన పెట్టేస్తే, ఇప్పుడు మేము ఎందుకు వచ్చాము, మేము ఎందుకు రావాల్సి వచ్చిందనే పాయింట్కి నేను ఆన్సర్ ఇచ్చిన కదా. సో వచ్చే వాళ్ళ కోసం ఇచ్చే information ఇది. ఏంటి అంటే స్టూడెంట్స్ వస్తున్నారు, చాలామందికి స్టాంపింగ్లు ఈజీగా పడిపోతున్నాయి. ఇప్పుడు బీటెక్ పర్సంటేజ్ అనేది చాలామందికి బాగానే ఉంటుంది, ఉన్నోళ్ళే అప్లై చేసుకుంటున్నారు. అండ్ బీటెక్ పర్సంటేజ్ తక్కువ ఉంటే ఏమన్నా ఫాల్టా అంటే అట్లా ఏం లేదు, మీరు మంచిగా TOEFL లో వాటిలో ఎగ్జామ్, ఇంగ్లీష్ ఎగ్జామ్ వాటికి TOEFL లో మంచిగా స్కోర్ ఉంటే మీకు వచ్చేస్తుంది. బీటెక్లో మరీ తక్కువ ఉంటే కూడా ఇవ్వరు, ఎందుకంటే నీకు ఇంత తక్కువ ఉంది అక్కడ పోయి ఏం చేస్తావు, ఇక్కడే చదువుకోలేదు కదా అని అంటారు. అట్లని కాకుండా మీరు ఏదో 60% అట్లున్నా కూడా పర్లేదు, మీకు స్టాంపింగ్లు పడిపోతాయి. ఓకే, వస్తున్నారు కరెక్టే. నేను చెప్పే అడ్వైస్ ఏంటి అంటే రండి, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు రండి. ఇక్కడ రెసిషన్ నడుస్తుంది, జాబులు లేవు, అంత ఫాల్తు అంటే ఉంది, జాబ్ రెసిషన్ కంపల్సరీ ఉంది, లేదని నేను అంటలేను. కానీ దాన్ని మైండ్లో పెట్టుకొని అయ్యా మనకి అక్కడ జాబ్స్ లేవు లేవు అని అనుకొని మీరు మాత్రం రాకుండా ఉండొద్దు. మీకు నిజంగా రావాలి అని అనుకుంటే రండి. కాకపోతే వచ్చి నేను ఓ $20 $30 లేకపోతే హోటళ్ళలోనో అక్కడెక్కడనో పని చేసుకొని బతుకుతానంటే మాత్రం వద్దు. అదే లైఫ్ మీరు ఓ 40 లక్షలు 50 లక్షలు అప్పు చేసి ఇక్కడికి వచ్చే బదులు మీరు మంచిగా హ్యాపీగా రాజాలాగా బతకొచ్చు ఇండియాలో. లేదు నేను మంచిగా ఎర్న్ చేసుకోవాలి, నేను ఒక సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలి, నా masters అయిపోయే లోపు నేను ఇలా సెటిల్ అవ్వాలి అని గోల్ పెట్టుకున్న వాళ్ళు మాత్రమే రండి. Recession is not permanent. ఈ జాబ్లు లేకపోవడం అనేది పర్మనెంట్ కాదు. ఇప్పటికీ జాబ్లు వచ్చేటోళ్ళకి వస్తున్నాయి, రానోళ్ళకి మరీ ఇక ఏం స్కిల్స్ లేని వాళ్ళకి వస్తలేవు. కానీ recession doesn't affect your skills అన్నట్టు. మీకు ఖచ్చితంగా స్కిల్స్ ఉండి, లేదు నాకు దీంట్లో పట్టుంది, నాకు జావాలో ఉంది, నాకు ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో ఉంది అని మీరు అనుకుంటే ఖచ్చితంగా రండి, మీరు జాబ్ కొట్టండి. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు లైక్ మీరు masters కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసేలోపు మంచిగా టెక్నాలజీస్ నేర్చుకోండి. మీ అన్ని వీడియోలు చేస్తారు, జాబులు బాగాలేవు, జాబులు లేవు, అది లేదు ఇది లేదు, మేము ఇన్ని సంవత్సరాల నుంచి కూర్చుంటాం, ఇన్ని నెలల నుంచి కూర్చుంటాం, అంతా ఫాల్తు. ఒకప్పుడు కూడా మా అన్నయ్యలు మేబీ వాళ్ళు 2000స్లో 2005లో 2002లో అట్లా వచ్చిండ్రు. వాళ్ళకు కూడా అప్పుడు సిచ్యువేషన్ అట్లనే ఉండేనంట. అందరికీ అట్లనే ఉంటుంది. జాబ్లు ఇప్పుడు కాంపిటీషన్ పెరిగింది బాబు. అంటే చాలామంది స్టూడెంట్స్ రావడంతో చాలా కాంపిటీషన్ పెరిగిపోయింది. దానికి తోడు ఆల్రెడీ ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నోళ్ళది కాంట్రాక్ట్స్ అయిపోవడం, వాళ్ళు కొత్త జాబ్ల కోసం వెతుక్కోవడం, ఇంటర్నల్గా హైరింగ్ జరగడం. నా తమ్ముడు, ఇప్పుడు నేనే ఉన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు నేనున్నా, నా చెల్లో నా తమ్ముడో వస్తాండ్రు. నేను ఒకవేళ నేను ఇంకేం జాబ్ చేస్తలేను చెప్తానా, ఒకవేళ నేను ఒక కంపెనీలో పనిచేస్తున్నాను అనుకో, ఆల్రెడీ నా తమ్ముడో నా చెల్లో ఇక్కడ వచ్చి మాస్టర్ చేస్తే నాకు ఏదైనా చిన్న రిఫరెన్స్ నాకు ఆఫీస్లో దొరికినా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాను అన్నట్టు. అట్లా కొన్ని జరుగుతున్నాయి. But that is not permanent. ఖచ్చితంగా స్కిల్ ఉన్నోనికి జాబ్ వస్తుంది. మీరు అది మైండ్లో పెట్టుకొని నేను రావద్దా అని మాత్రం మీరు పెట్టుకోవద్దు. ఖచ్చితంగా రండి. కాకపోతే మంచిగా స్కిల్స్ నేర్చుకొని రండి, ఒక గోల్ పెట్టుకొని రండి. చిన్న చిన్న జాబులు చేసుకొని నేను బతుకుతా అంటే మాత్రం వద్దు, మీరు ఇండియాలోనే ఉండండి. లేదు నేను మంచిగా సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలి, నేను ఒక 10 సంవత్సరాలలో I want to see myself in this situation, ఒక కారు కొనుక్కోవాలి, ఒక బంగ్లా కొనుక్కోవాలి ఇండియాలో, ఇక్కడ కాదు. ఇక్కడ ఈజీ నీకు కారు కొనుక్కున్నాడు, బంగ్లా కొనుక్కున్నాడు ఈజీ. ఇన్స్టాల్మెంట్లు నీకు ట్యాక్స్లు ఇంట్రెస్ట్లు ఫుల్ పడతాయి. ఎవడన్నా నీకు $1000 కడితే ఇల్లు ఇచ్చేస్తాడు, కారు ఇచ్చేస్తాడు, ఇంకో $2000 ఎక్స్ట్రా కడితే ఇల్లు ఇచ్చేస్తాడు. కానీ మీరు ఎంత కేపబుల్ ఉన్నారు మంత్లీ ఇన్స్టాల్మెంట్లు కట్టుకోవడానికి అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు మేము కూడా we are taking time. మేము వచ్చి 3 నెలలు అయినా కూడా మేము ఇప్పటివరకు కారు కొనుక్కోలేము. మేము ఎట్లో అట్లా గెట్ ఆన్ అవుతున్నాం. ఎందుకంటే అంత నెసెసరీ అనిపిస్తలేదు మాకు ఇప్పుడు కారు. సో అందుకని టైం తీసుకొని తీసుకుందాం, ఇప్పుడు తొందర ఏం లేదని. ఎందుకంటే మేము క్రెడిట్ కార్డ్ ఇప్పుడు మాకు జీరోతోనే వస్తాం మనం కదా ఇక్కడికి, మనకి ఇక్కడ క్రెడిట్ కార్డ్ ఉండదు, ఇక్కడ ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు మనం పోయి కారు కొనాలి అంటే కొత్తగా వచ్చిన మనకి క్రెడిట్ కార్డ్ హిస్టరీ అది ఉండదు కాబట్టి చాలా ఇంట్రెస్ట్లు వేస్తారు. మనం 20,000 కారు కొంటే $10,000 ట్యాక్స్లు ఇంట్రెస్ట్లే పడతా ఉంటాయి అన్నట్టు. ట్యాక్స్ కాదు సారీ, 20,000 కారు కొంటే 10,000 ఇంట్రెస్ట్లే కట్టాల్సి వస్తుంది అన్నట్టు క్రెడిట్ హిస్టరీ లేక. అందుకని మాకు ఇప్పుడు ఏమంత నెసెసిటీ లేదు, మెల్లగా కొనుక్కుందామని ఆగినాం. సో ఇదండి నా information. అంటే వచ్చే పిల్లలకి, వచ్చే నా తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి ఎవరికైనా ఈ information ఏంటి అంటే, వస్తే రండి, కంపల్సరీ రండి, కానీ మంచిగా నేర్చుకోండి. ఇప్పుడు అప్కమింగ్ టెక్నాలజీస్ ఏంటో తెలుసుకోండి. మీరు ఇంకా వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి. మీరు ఇంకా వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి. నేను అది లింక్ పెడతా, డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, అసలు వేటి మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు అని. అండ్ మీరు ఇన్స్టాగ్రామ్ రీల్స్లకి, యూట్యూబ్ వీడియోస్ వీటికి రావద్దు భయ్యా, ఇక్కడ అది భయ్యా ఇది భయ్యా ఏం నమ్మొద్దు, that is not permanent. So అది తెలుగున్నోనికి ఎవరైనా welcome చేస్తారు, నేను చెప్పేది అది. ఇప్పుడు మరి నేను ఎందుకు నాకు జాబ్ రాలేదంటే నేను ఏదో మాన్యువల్ టెస్టింగ్ ఆటోమేషన్ అది ఇప్పుడు ఎవరు మాన్యువల్ ఆటోమేషన్ చేసినా కూడా దాంట్లో కూడా సెలీనియం అని నేను జస్ట్ బేసిక్ చేసిన అంతే, దాంట్లో సెలీనియం అని ఇంకేవో అని ఇంకేవో అని చాలా ఇంప్రూవ్ అయినాయి. నాకు ఎందుకు వస్తలేదు, నేను అలా లేను కాబట్టి నాకు వస్తలేదు. సో మీరు కూడా అట్లా ఉండకండి, మంచిగా నేర్చుకోండి. ఇప్పుడు ఎన్నో టెక్నాలజీస్ ఉన్నాయి, అవన్నీ నేర్చుకోండి. ఇప్పుడు మీరు బీటెక్ చేస్తున్నట్టయితే మీరు మీకేమున్నాయి కంప్యూటర్ సైన్స్ కోర్సులలో అవన్నీ నేర్చుకోండి. అవి కాక జావా నేర్చుకోండి, పైథాన్ నేర్చుకోండి, బిఐ టూల్స్ నేర్చుకోండి, అండ్ మిషన్ లెర్నింగ్ ఏఐ వీటికి సంబంధించిన ఇవన్నీ నేర్చుకోండి. అండ్ నేను masters చేస్తూ కూడా మంచిగా కోర్సులు చేసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ కోర్సులు ఉంటాయి, బూట్ క్యాంప్స్ ఉంటాయి. సో ఇవన్నీ నేర్చుకోండి. అండ్ పక్కా జాబ్ కొట్టాలి. మీరు అన్నిటికీ డిగ్రేడ్ అవ్వద్దు. ఎంతో పెద్ద పెద్ద వాళ్ళకే ప్రాబ్లమ్స్ ఉంటాయి, కంపల్సరీ ఉంటాయి. ప్రాబ్లం లేని మనిషే ఉండడు. అన్నిటికీ డీలా పడిపోకుండా స్ట్రాంగ్గా ఉండి, లేదు నేను మీకు మీరే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి చెప్తాను. మార్నింగ్ నుంచి నేను చాలా అప్సెట్ ఉన్నా. ఎందుకు అంటే చుట్టుపక్కల మనుషులు ఎక్కువ లేరు. అంటే మన వాళ్ళని అందరినీ వదిలేసి వస్తాం. ఈరోజు పూజ చేసుకున్నా, పసుపు బొట్టించుకుందామంటే పట్టు మన ఐదుగురు కూడా నాకు లేరు ఇక్కడ. అంత అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయేలాగా ఉన్నా నేను. అంటే ఒంటరిగా నా ఏంది ఇండియాలో ఉండి ఎంత మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లుంటుంది ఏంది అనేది ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరి ఇండిపెండెంట్ లైఫ్ వాందే, పక్కనోడు నీ సమస్యనే పట్టించుకోడు. నీది నువ్వే మోటివేట్ చేసుకోవాలి, నీది నువ్వే బతకాలి. అదొక్కటి నేర్చుకోండి. అది ఉన్నోళ్ళు అయితేనే రండి. చాలా సెన్సిటివ్ అయితే కష్టం, ఇక్కడ బతకలేరు. అంటే దునియాకి తగ్గట్టుగా బతకాలన్నట్టు ఇక్కడ అట్లుంటుంది. And that's it. So please welcome. నేనైతే రావద్దు బాలేదు అని అయితే నేను చెప్పను. రండి, హ్యాపీగా మీరు ఒక గోల్ సెట్ చేసుకోండి, సంపాదించుకోండి. మీకు ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఉంటే మంచిగా పని చేసుకోండి, ఇంట్లోకి అమ్మ నాన్నలకు పంపించండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడండి, సెటిల్ అవ్వండి. ఇది నేను చెప్పేది. So that's it guys. నేను ఫ్యూచర్ వీడియోస్లో నేను చాలా ఇంపార్టెంట్ కంటెంట్ అయితే నేను మాట్లాడబోతున్నాను. So stay tuned. నాకు మన ఛానల్ని మీరు ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు అప్కమింగ్ వీడియోస్ అన్నీ స్టూడెంట్కి సంబంధించినవి, జాబ్కి సంబంధించినవి అయితే నేను చేయబోతున్నాను. So please support me as always. ఎవరైతే ఇప్పటివరకు సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, thank you so much. అందరికీ పేరు పేరున thank you so much. And ఫ్యూచర్లో నేను చేసే ప్రతి వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. అలాగే కంటెంట్ చేయాలని అనుకున్నాను. సో ఫ్యూచర్లో జాబ్ హంటింగ్ ఎలా ఉంటుంది, ఒక Resume ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, జాబ్కి కావాల్సిన టెక్నాలజీస్ గురించి ఆల్రెడీ మాట్లాడినా నేను. Resume లో ఎలా స్కిల్స్ పెట్టాలి ఫ్రెషర్స్కైనా ఎక్స్పీరియన్స్కైనా, వీటన్నిటి గురించి నేను ఫ్యూచర్ వీడియోస్లో మాట్లాడబోతున్నాను. సో అవన్నీ మీరు చూడాలి అంటే వెంటనే వెళ్ళి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much.